ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
నమస్తే, నా పేరు సుస్మిత. అంజలి వాజిగి రచించిన తోకచుక్క అనే కథను మీకు చదివి వినిపిస్తాను. ప్రతి వ్యక్తి కలలు కంటాడు. వాటిని నిజం చేసుకునేందుకు ప్రయత్నిస్తాడు. కొన్నిసార్లు ప్రయత్నలోపంతో దాన్ని చేరుకోలేకపోవచ్చు. కానీ కొంతమంది ఏమీ ఆశించకుండా నిజాయితీగా ప్రయత్నిస్తారు. అలాంటి వారిని స్వయంగా కలే వచ్చి కలుసుకుంటుంది. దీన్ని మీరు నమ్మలేకపోతున్నారా? అయితే ఈ కథ విని తెలుసుకోండి. కథలోకి వెళ్లే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకిష్టమైన రీతిలో పడుకొని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకొని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకొని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలివేయండి. ఇప్పుడు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడం, మునుపటి స్థితికి రావడం. మీరిప్పుడు మంచం మీదున్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా పొత్తికడుపు నుంచి వెన్నెముక గుండా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి.
అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరిగా వేలికొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా, నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. పన్నెండు సంవత్సరాల రాము సూర్యాపురం అనే చిన్న గ్రామంలో వాళ్ల తాతగారితో నివసిస్తాడు. రాము చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయాడు. అతని ఆలనా పాలనా అన్నీ వాళ్ల తాత నాన్నమ్మే చూసుకునేవారు. తల్లిదండ్రులు లేని లోటు తెలియకుండా ఎంతో ఆప్యాయంగా రాముని చూసుకునేవారు. రాము సమీపంలో ఉన్న బడిలోనే ఆరో తరగతి చదువుతున్నాడు. బడికి వెళ్లడం, ఇంట్లో నాన్నమ్మతో కబుర్లు చెప్పడం, సాయంత్రం తన స్నేహితులతో కలిసి హోంవర్క్ చేసి కాసేపు ఆడుకోవడం, రాత్రి తాతా నాన్నమ్మలతో కలిసి భోజనం చేశాక తాతయ్య చెప్పే కథ వింటూ పడుకోవడం రాముకి అలవాటు. చిన్న చిన్న ఆర్థిక కష్టాలు ఉన్నప్పటికీ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతోంది. పరీక్షలైపోయాయి. ప్రతి విద్యార్థి ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసే వేసవికాలం రానే వచ్చింది. వేసవికాలం అంటే రాముకి చాలా ఇష్టం. తాతయ్యతో కలిసి మామిడికాయలు అమ్మడానికి పట్నం వెళ్లే అవకాశం వేసవిలోనే వస్తుంది. ఇవే కాకుండా స్నేహితులతో ఆడుకోవడం, వాళ్ల మాస్టారిచ్చిన కలర్ బాక్స్తో బొమ్మలు గీయడం, వీటన్నిటికీ మించి రాత్రి తాతతో కలిసి నక్షత్రాలు లెక్కపెట్టడం వంటివి చాలా సంతోషాన్ని పంచే అనుభూతులున్నాయి. రాత్రులు మేడమీదనే పడుకునే అవకాశం ఉండేది. తాతయ్య కథ చెబుతూ అలసిపోయి నిద్రలోకి జారిపోతే మిణుగురు పురుగులకు హాయి చెబుతూ చెట్ల మీద శబ్దాలు చేసే పక్షులను పలకరిస్తూ రాము పడుకునిపోయేవాడు. ఇలా ఉండగా ఒక వేసవి రాత్రి నక్షత్రాలు లెక్కబెడుతుండగా ఓ నక్షత్రం కిందికి రాలిపోవడం చూశాడు. నక్షత్రం కిందికి రాలిపోవడమేంటి? పడితే అది ఎక్కడ పడుతుంది అని కంగారు పడుతుండగానే అది మాయమైపోయింది. తాను భ్రమలో ఉన్నానేమో అని అనుకున్నాడు. పొద్దున్నే లేచి తాతయ్యకు జరిగింది చెప్పాడు. తాను ఓ నక్షత్రం రాలిపోవడం చూశానని చెప్పాడు. దానికి తాతయ్య, అలాగా, మరా సమయంలో ఏం కోరుకున్నావు అని అడిగాడు.
దాన్ని పట్టుకోవాలని కోరుకున్నాను అని చెప్పాడు. దానికి తాతయ్య గట్టిగా నవ్వాడు. మంచి కోరికే, భయపడకు, ఏదో సమయంలో దాన్ని నువ్వు అందుకుంటావులే అని చెప్పాడు. అప్పటినుంచి తోకచుక్కని పట్టుకోవడమే రాము జీవితంలో ఓ లక్ష్యమైపోయింది. వెన్నెల వెలుగును అందరూ ఇష్టపడ్డం చూసి సూర్యుడికి అసూయ కలిగింది. అందుకే తన గొప్పతనం కూడా వీళ్లకి తెలియజేయాలని సూర్యుడు మరింత ప్రకాశవంతంగా వెలుగుతున్నాడు. దీంతో ఎండలు మండిపోతున్నాయి. తన కోపమే తన శత్రువు అన్నట్టు పాపం సూర్యుడి ప్రతాపం ప్రజలు అతన్ని ఇంకా ద్వేషించేలా చేసింది. అందరికీ వేసవి ఒక వ్యధ అయితే రాముకి మాత్రం వేసవికాలం ఓ వాంఛ. సంవత్సరమంతా వేసవికాలం ఎప్పుడొస్తుందా, ఎప్పుడు వేసవి సెలవులొస్తాయా అని ఎదురుచూస్తూ ఉంటాడు. మరోసారి మళ్లీ వేసవికాలం వచ్చింది. ఆ రోజు పాఠశాలకు చివరి రోజు. పరీక్షలైపోయాయి. పిల్లలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. కొందరు వారు వెళ్లే ఊళ్ల గురించి చెప్తున్నారు, కొందరు పరీక్షల గురించి చర్చిస్తున్నారు. అంతలో రాము మిత్రుడు రాకేష్ వచ్చి, రాము, ఈ వేసవి సెలవుల్లో ఏం చేస్తావ్ అని అడుగుతాడు. దానికి రాము నవ్వుతూ, ఎప్పటిలానే తాతయ్యతో కలిసి మామిడికాయలు అమ్మడానికి వెళ్తాను అని చెప్తాడు. పట్నం వెళ్తాను, అలాగే చెరువుకు వెళ్ళి ఈత నేర్చుకుంటాను, బామ్మ చెప్పే కథలు వింటాను అని వరుసగా చెప్పుకుంటూ పోతాడు. రాకేష్ నవ్వుతూ, మనమీసారి ఈత కొట్టడం నేర్చుకుందాం సరేనా అని అన్నాడు. రాము మాత్రం ఆ విషయాలేవీ పట్టించుకోకుండా తను తాతయ్య నానమ్మతో సంతోషంగా గడిపే రోజులను ఆలోచిస్తున్నాడు. అంతలో విజయ్ మాస్టారొచ్చి, సైలెన్స్ పిల్లలు అని అరవడంతో క్లాస్లోని పిల్లలు మౌనం వహించారు. ఇక విజయ్ మాస్టారు తన స్పీచ్ ప్రారంభించారు. పిల్లలు అందరూ పరీక్షలు చాలా బాగా రాశారు. ఈ రోజు నుండి మీకు వేసవి సెలవులు. సెలవులను వట్టి ఆటలతో వృధా చేయకుండా ఏమైనా కొత్త విషయాలు నేర్చుకోండి. మీకోసం నేను మన ఊరి గ్రంథాలయంలో కొన్ని కథల పుస్తకాలు, కొన్ని ప్రాపంచిక విషయాలను గురించి చెప్పే పుస్తకాలను తీసుకొచ్చాను. మీరు ఉదయం పూట వెళ్ళి గ్రంథాలయంలో చదువుకోవచ్చు. అలాగే ప్రతి ఏడాదిలాగే మీకు ఈసారి కూడా రంగుల స్కెచ్ పెన్నులిస్తాను. వాటితో మీరు చక్కని బొమ్మలు వేయాలి. మీరు సెలవులైపోయాక బడికొచ్చేటప్పుడు వేసవి సెలవుల్లో ఏం చేశారో వ్యాసం రాసుకొని తీసుకొని రావాలి అని చెప్పి సెలవులయ్యాక మళ్ళీ అక్కడే అందరమూ కలుద్దామని చెప్పగానే పిల్లలంతా సంతోషంగా అరుస్తారు.
మళ్ళీ విజయ్ మాస్టారు చివరి మాట చెప్తాను వినండి అని అంటారు. మళ్ళీ విద్యార్థులు మౌనం వహిస్తారు. చెప్పాను కదా అని అలా గ్రంథాలయంలోనే ఉండిపోవద్దు. రోజులో కొంతసేపు గ్రంథాలయంలో గడపండి. మిగిలిన సమయం కొత్త విషయాలు నేర్చుకోవటానికి, ఆటలు ఆడుకోవడానికి వినియోగించండి అని నవ్వుతూ చెప్తాడు. పిల్లలు ఈసారి మరింత కేరింతలతో ఇళ్లకు బయలుదేరతారు. బయలుదేరే ముందు మాస్టర్ చెప్పినట్లుగా పిల్లలంతా ఒక్కొక్కరిగా వారి కలర్ బాక్స్ తీసుకొని ఇంటికి బయలుదేరతారు. ఇంటికి రాగానే రాము తలుపు వద్ద ఉన్న కళాయి దగ్గర కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి తన కలర్ బాక్స్లను జాగ్రత్తగా గూట్లో పెడతాడు. అటూ ఇటూ చూసి నాన్నమ్మా అంటూ వంటగదిలోకి పరిగెడతాడు. నవ్వుతూ వస్తున్న మనవణ్ణి చూసి, ఏరా ఈరోజు నుంచి సెలవులిచ్చారా, అందుకేనా ఈ ఆనందం అని నాన్నమ్మ అడుగుతుంది. రాము నవ్వుతూ, అవునాని, రేపట్నుండి నేను తాతయ్యతో మామిడికాయలు అమ్మడానికి పట్నం వెళ్తాను. ఇంకా నీకు ఇంటి పనుల్లో సాయం చేస్తాను. అలాగే డ్రాయింగ్ కూడా చేసుకోవచ్చు. మా మాస్టారు కొత్త కలర్ బాక్సులు ఇచ్చారు అని ఆనందంగా చెప్తాడు. సర్లేగాని భోజనం చేద్దాన్రా, తాతయ్య ఇందాకే బయటికి వెళ్లారు అని ప్రేమతో రాముకి వడ్డిస్తుంది. రాము తన స్కూల్ విషయాలు చెప్తుంటే అవి వింటూనే మనసులో ఒకవైపు బాధపడుతుంది. ఇంత మంచి కొడుకుని చూడకుండానే అతని తల్లిదండ్రులు కన్నుమూశారని, రాము భవిష్యత్తు ఎలా అని ఆలోచిస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తుంది. కాని అవేమీ తెలియని రాము నవ్వుతూ భోజనం చేసి వెళ్ళి మంచంపై పడుకుంటాడు. ఎప్పటిలానే సాయంత్రం తన మిత్రులతో ఆడుకొని వచ్చి స్నానం చేస్తాడు. ఆ తరువాత ఆ ఇంట్లో ఉన్న ముగ్గురూ కలిసి భోజనం చేస్తారు. తాతయ్య, మనం మేడ మీద పడుకుందాం అని రాము అడగడంతో వాళ్ల తాతగారు మేడ మీద పడుకునే ఏర్పాట్లు చేస్తారు. బహుశా నక్షత్రాల కోసమే దేవుడు చీకటిని సృష్టించాడేమో అని తాత పక్కనే పడుకున్న రాము తన మనసులో అనుకున్నాడు. ఎప్పటిలానే నక్షత్రాల వైపు చూస్తూ వాటిని లెక్క పెడుతున్నాడు. తాతయ్య, నక్షత్రాలన్నీ ఎక్కడ్నుంచి వచ్చాయంటావ్ అని అడుగుతాడు. ఏమో రాము, నేను నీలానే చిన్నప్పుడు మా నాన్నగారిని అడిగాను. మనలో మంచివాళ్లు చనిపోయాక దేవుడు వారిని నక్షత్రాలుగా మారుస్తాడట. వారు ఆకాశం నుండి వారికి నచ్చిన వారిని గమనిస్తూ ఉంటారట అని వివరిస్తుండగా ఇంతలో నాన్నమ్మ పైకొస్తుంది. ఏం ముచ్చట పెడుతున్నారేంటి అంటూ ఆయాసపడుతూ మేడపైకెక్కుతుంది. నాన్నమ్మని చూసిన రాము, తాతయ్య లేచి ఆమె దగ్గరకు వెళ్తారు.
లక్ష్మి, అవసరమా? నీకున్న మోకాళ్ల నొప్పితో పైకెక్కడం అవసరమా అని తాతయ్య రాము చెయ్యందిస్తారు. అబ్బా, కింద నిద్ర పట్టడం లేదండి. వెధవ కాళ్ల నొప్పులు ఎప్పుడూ ఉంటాయి. మీతో మళ్ళీ ఇలా మాట్లాడే వేసవి రాత్రి వస్తుందో లేదో, వచ్చినా అప్పటికి ఉంటానో లేదో, అందుకే ఈ క్షణాన్ని ఆస్వాదిద్దామని పైకొచ్చాను. వద్దంటే చెప్పండి, మళ్ళీ కుంటుకుంటూ వెళ్ళిపోతాను అని నవ్వుతుంది. వద్దులే నానమ్మ, నువ్వెక్కడికి వెళ్ళొద్దు. నువ్వు వెళ్ళిపోతే నాకు తలగడెవరవుతారు చెప్పు అంటూ ఆమె ఒడిలో తలవాలుస్తాడు. నానమ్మ, ఇప్పుడు నువ్వు మాకొక కథ చెప్పాలి, తాతయ్య కూడా వింటారు అని అంటాడు. లక్ష్మి నవ్వుతూ రాము తల నిమురుతూ, సరే, నీకే కథ కావాలో చెప్పు అని అడుగుతుంది. నక్షత్రాల గురించి చెప్పు నాన్నమ్మ అని అడుగుతాడు రాము. ఇక నాన్నమ్మ కథ మొదలు పెడుతుంది. ఆకాశంలో కనిపిస్తున్న ఒక్కో నక్షత్రానికి ఒక్కో కథ ఉందనుకో. పూర్వం చాలా కాలం కిందట భూలోకం ఎంతో అందంగా ఉండేది. దేవతలు, ఋషులు, యక్షులు, అప్సరసలు ఇలా ఎంతోమంది భూలోకానికి విహారానికి వచ్చేవారు. భూలోకమంతా జలపాతాలు, నదులు, ఎత్తైన చెట్లు, రకరకాల జంతువులతో ఎంతో అందంగా ఉండేది. ఆ కాలంలో బామ్మకు అద్భుతమైన అతిపెద్ద వజ్రాల దుకాణం ఉండేది. ఆ వజ్రాలు మెరుస్తూ ఆకర్షణీయంగా, కొన్ని వజ్రాలైతే మంత్రశక్తులను కలిగి ఉండేవట. ఎవరు భూలోకాన్ని వీక్షించేందుకు వచ్చినా ఆ బామ్మ దగ్గర నుండి వజ్రాలు కొనుక్కొని వెళ్ళేవారట. కానీ రోజులు గడిచే కొద్దీ భూలోకంలో పాపాలు పెరిగిపోవడంతో భూలోకంలో విహారానికి వచ్చేవారి సంఖ్య తగ్గిపోయింది. అయినా కూడా ఆ బామ్మ నిరాశ చెందకుండా వజ్రాల దుకాణాన్ని చూసుకునేది. కాని ఒకరోజు కొందరు దొంగలు పథకం వేసి బామ్మ వజ్రాలను దొంగిలించాలని చూశారు. దాంతో కోపం వచ్చిన బామ్మ ఆ ఇద్దరు దొంగల్ని వజ్రాలుగా మార్చి ఆ దుకాణాన్ని ఆకాశానికి తీసుకెళ్లిపోయింది. ఉదయం సూర్యుడి వెలుగుతో ఏదీ కనిపించకపోయినా రాత్రిపూట మెరిసే నక్షత్రాలే ఆ బామ్మ దుకాణంలోని వజ్రాలు అంటారు. అక్కడ వరుసగా కనిపిస్తున్న మూడు నక్షత్రాలు చూశావా? అవి బామ్మ ఇంకా ఆ ఇద్దరు దొంగలు. అలా ఆకాశంలోకి నక్షత్రాలొచ్చాయి రాము అని చెబుతుంది. అప్పటికే రాము నిద్రలోకి జారుకున్నాడు. రాముకి దుప్పటి కప్పి నిద్రమత్తులో ఉన్న తన భర్తకి చెప్పి కిందకి వెళ్ళి తాను కూడా నిద్రలోకి జారుకుంది. అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడి వెలుగుకు పక్షులు కిలకిలా శబ్దానికి నిద్రలేచాడు రాము. తన పక్కన తాతయ్య లేకపోవడం చూసి కళ్ళు నలుపుకుంటూ కిందకి దిగాడు. నానీ, తాతయ్య ఎటు వెళ్లారు పొద్దున్నే అని అడిగాడు. నువ్వు మొహం కడుక్కో రాము, తాతయ్య మామిడి తోటకి వెళ్లారు అని చెబుతుంది నాని.
నన్నెందుకు లేపలేదు? నాకు చెబితే నేను కూడా వెళ్ళేవాణ్ణి కదా అని చిరాకు పడతాడు రాము. నువ్వు పడుకొనున్నావని నిన్ను లేపలేదులే. నువ్వు త్వరగా స్నానం చేసి టిఫిన్ తిను. తాతగారితో పట్నం వెళ్తా అన్నావుగా, మరి ఆలస్యం చేయకుండా బయలుదేరు అని చెబుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్నానం చేసి టిఫిన్ చేసి తాత కోసం ఎదురుచూస్తున్నాడు. తాత ఒక సంచి తీసుకుని వచ్చి రాముని పిలిచారు. రాము పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎడ్లబండిలో కూర్చున్నాడు. ఊరి చివరిదాకా ఎడ్లబండిలో వెళ్ళి అక్కడి నుండి ఆటో ఎక్కి దగ్గరున్న పట్నానికి బయలుదేరారు. రాముకి పట్నం ఒక కొత్త ప్రదేశంగా తోచేది. ఎత్తైన భవంతులు, వాహనాల శబ్దాలు, గోలగోలగా ఉండే జనం ఉండేవారు. కాని తాతయ్యతో మార్కెట్లో కూర్చొని అందరినీ గమనించడం రాముకి ఎంతగానో నచ్చేది. అలా ఆ రోజు ఇద్దరూ కూర్చొని ఉండగా రాము తాతయ్య వైపు చూస్తూ ఉన్నాడు. వచ్చిపోయే వారితో తాతయ్య నవ్వుతూ మాట్లాడుతూ మామిడికాయలు అమ్ముతున్న విధానం చూశాడు. అప్పుడే ఒక వ్యక్తి సూటు వేసుకుని ఒక పెద్ద కారులో నుండి దిగి వీరి వైపు రాసాగాడు. రాము అతణ్ణి వింతగా చూస్తున్నాడు. అతను వచ్చి, నమస్కారం వెంకటపతి బాబాయ్, గుర్తుపట్టారా అన్నాడు. రాము వారి తాతగారిని పలకరించిన వ్యక్తిని అలాగే చూస్తున్నాడు. రాము వాళ్ల తాతయ్య కళ్ళజోడు సరిచేసుకొని ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి, ఒరే సుబ్బు, నువ్వా? ఎంత పెద్దవాడివైపోయావురా, బాగున్నావా? అసలెన్ని రోజులైందిరా నిన్ను చూసి, సంతోషంగా ఉందిరా. అవును బాబాయ్, పనిలో కాస్త బిజీ అయిపోయాను. ఇన్నాళ్ళు అమెరికాలోనే ఉన్నాను. వారం క్రితమే ఇక్కడికి పనిమీదొచ్చాను. మీరు బాగున్నారా అని సుబ్బు పలకరించాడు. ఈ బాబెవరు అని అడిగాడు. వీడు మన ప్రవీణ్ కొడుకురా అని సమాధానమిచ్చాడు తాతయ్య. ఆ మాటకి ఆ వ్యక్తి రాముని ఆప్యాయంగా చూస్తూ, హలో, నేను మీ నాన్నగారు చిన్నప్పటి మిత్రులం అన్నాడు. రాము నవ్వి హలో అంకుల్ అన్నాడు. ఎంత పెద్దవాడైపోయాడు అని అంటూ తన ప్రాణ స్నేహితుణ్ణి గుర్తు చేసుకుంటాడు. బాబాయ్ పదండి, మా ఇంటికి వెళ్దాం అంటూ రాముని తాతయ్యని బలవంతంగా ఇంటికి తీసుకుని వెళ్తాడు. వాళ్ళిల్లు ఐదో అంతస్తులో ఉంటుంది. డాక్టర్ సుబ్రహ్మణ్యం అని నేమ్ ప్లేటున్న తలుపుని తీశాడు సుబ్బు. ఊరిలో ఉండే వారింటికి ఇక్కడ ఉన్న ఈ ఇంటికి చాలా తేడా కనిపిస్తోంది. రాముకి సుబ్బు ఇల్లు ఎంతగానో నచ్చింది. నాలుగు గదులు, ఒక వంటగది. ఇల్లంతా నక్షత్రాల బొమ్మలు, రకరకాల పుస్తకాలతో నిండిపోయింది. గోడలపై సుబ్బు కాలేజీ రోజుల్లో తీసుకున్న ఫోటోలున్నాయి. రాము మాత్రం ఆ నక్షత్రాల చిత్రాలను ఆశ్చర్యంగా చూస్తాడు.
గోడకొకవైపు సుబ్బు ప్రవీణ్ కలిసి దిగిన చిన్ననాటి ఫోటోని చూస్తాడు. రాము వాటిని చూసుకుంటూ ఉండిపోగా తాతయ్య సుబ్బు దగ్గరికి వెళ్తాడు. పెళ్ళెందుకు చేసుకోలేదు సుబ్బు అని అడుగుతాడు. అసలు పెళ్లి చేసుకోవాలనే ఆలోచనే ఇప్పటి వరకు రాలేదు బాబాయ్. అంత ఖాళీ లేకుండా పోయింది. పోనీలే బాబాయ్, అమ్మా నాన్న ఉన్నంతవరకు పనిలో పడి వారినే మర్చిపోయేవాణ్ణి. ఇక ఇల్లాలు అవసరమా? ఈ పుస్తకాలే నాకు తోడు నీడ అని తన అవివాహ జీవితాన్ని చెప్పుకుంటూ పోతాడు. ఇంతలో రాము గోడపై ఉన్న నక్షత్రాల ఫోటోలను నిశితంగా పరిశీలించడం చూస్తాడు. రాముని దగ్గరకు పిలిచి, ఏం రాము, నీకు నక్షత్రాలంటే ఇష్టమా అని అడుగుతాడు. రాము నవ్వుతూ, అవునంకుల్, నాన్నమ్మని రోజూ వాటి గురించి కథ చెప్పమని అడుగుతాను అని చెప్తాడు. సుబ్బు కాసేపు రాముతో మాట్లాడతాడు. గలగలా మాట్లాడే రాముని చూసి అతని కల్మషం లేని నవ్వు, అంతరిక్షం పట్ల అతని ఆసక్తి చూసి సుబ్బు నవ్వుతాడు. ఎందుకు నవ్వుతున్నారు అంకుల్ అని రాము అడిగితే, ఏం లేదు, నిన్ను చూస్తుంటే నాకు నేనే గుర్తొచ్చాను. సరే, కొన్ని పుస్తకాలిస్తాను, వాటిని చదువు. వాటిలో కూడా నక్షత్రాల గురించే ఉంటుంది. ఓకేనా లిటిల్ స్టార్ అని హైఫై ఇస్తాడు. రాము నవ్వుతూ ఆ పుస్తకాలు తీసుకుంటాడు. ఆ తర్వాత ముగ్గురు భోజనం చేసి బయలుదేరతారు. కలుస్తూ ఉండు సుబ్బు, పిన్ని నిన్ను చూస్తే చాలా సంతోషపడుతుందని వెళ్లే ముందు బాబాయ్ చెప్తాడు. అలానే బాబాయ్, మీ ఆరోగ్యం జాగ్రత్త, ఉంటాను అని బాయ్ చెప్పి మళ్ళీ ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. సుబ్బు లోపలికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. రే సుబ్బు చూడ్రా, ఒకరోజు నువ్వు the great scientist doctor Subrahmanyam అవుతావు అంటూ కాలేజీ రోజుల్లో ప్రవీణ్ అన్న మాటలు గుర్తొచ్చాయి. వెంటనే తెలియని భావోద్వేగానికి గురయ్యాడు. తనను ఇంతగా ప్రోత్సహించిన ప్రవీణ్ కుమారుడు రాముని ఇకపై బాగా చూసుకోవాలని అనుకుంటాడు. రాము వాళ్ల తాతయ్యతో ఇంటికి చేరుకుంటాడు. ఇంట్లో అడుగుపెట్టగానే నానీ నానీ ఎక్కడున్నావ్ అని పిట్టలా అరుస్తూ ఉంటాడు. అబ్బా ఏంట్రా నీ కేకలు, చెవులు చిల్లులు పడేలా ఉన్నాయి, వస్తున్నా ఆగు అంటూ అటక మీద నుంచి దిగుతుంది. రాము చేతిలో పుస్తకాలు చూసి ఆ పుస్తకాలెక్కడివిరా అని ఆరా తీస్తుంది. లక్ష్మి, సుబ్బు కలిశాడివాళ అని అనడంతో, ఏంటి సుబ్బునా, మన సుబ్బునా, బాగున్నాడా, మరిక్కడికెందుకు రాలేదు, ఎన్నాళ్లైంది వాణ్ణి చూసి అంటూ వరసపెట్టి ప్రశ్నలు వేస్తుంది. నువ్వు కాస్త ఆపితే నేను జవాబులన్నీ చెప్తాను అని అంటాడు తాతయ్య.
వీళ్ల సంభాషణను రాము చాలా ఆసక్తిగా వింటూ వాళ్ళ తాతయ్య నానమ్మను చూశాడు. లక్ష్మి, సుబ్బు చాలా ఎదిగిపోయాడే, కానీ ఇంకా పెళ్లి చేసుకోలేదు. వేరే దేశంలో ఉన్నట్ట, ఏదో పనిమీద వచ్చాడు. వీలు చూసుకొని నిన్ను కలవడానికి వస్తానని అన్నాడు అని చెప్తాడు. ఆ మాటలు విని లక్ష్మి కాస్తంత నిరాశ చెందింది. మన కళ్ల ముందే అల్లరి చేస్తూ పెరిగాడు, ఎంత ఎదిగిపోయాడు కదండి అని అంటుంది. రాము ఆ మాటలు విని, ఎవరు తాతయ్య అసలు ఆ అంకుల్? మనకు బాగా తెలిసిన వాళ్ళా అని అడుగుతాడు. తాతయ్య కాసేపు మౌనంగా ఉండి, అవును రాము, మీ నాన్న సుబ్బు చిన్నప్పటి నుండి ప్రాణ స్నేహితులు. నువ్వు రాకేష్ ఎలానో వీళ్ళు కూడా చిన్నప్పటి నుండి అలాగే కలిసి పెరిగారు. సుబ్బుకి నక్షత్రాలు, ఆకాశం వీటన్నిటి గురించి చిన్నప్పటి నుండి చాలా ఆసక్తి. వాటికి సంబంధించిందే ఏదో చదివాడు అని చెప్పగానే, ఓకే తాతయ్య, నేను కూడా సైంటిస్ట్నవుతా అంటూ పుస్తకాలు పట్టుకొని లోపలికి పరిగెత్తాడు. ఆ మాటలు విని లక్ష్మి, ఏమండి, రాము భవిష్యత్తు తలుచుకుంటే భయంగా ఉంది. మనం అతని కోరికలన్నీ తీర్చగలమా అని అడుగుతుంది. నువ్వు చింతించకు లక్ష్మి, ఆ భగవంతుడే మనకు సహాయం చేస్తాడు అని లోపలికి వెళ్తాడు. ఆ తరువాతి రోజు తాతయ్యకు పట్నం రానని చెప్పి సుబ్బు ఇచ్చిన పుస్తకం తీసుకొని రాకేష్, రాము ఇద్దరూ గ్రంథాలయానికి వెళ్తారు. రాకేష్ కథల పుస్తకం చదువుకుంటుంటే రాము ఆ పుస్తకం చదువుతాడు. ఆ పుస్తకంలో నక్షత్రాలు, అగ్నిగోళాలు వంటి విషయాలుంటాయి. ఏదో కొత్త లోకంలోకి వెళ్తున్నాననే భావన కలుగుతుంది. వాటిపై ఇంకా ఆసక్తి పెరుగుతుంది. ఇంటికి వచ్చాక కూడా అదే తీక్షణతో చదువుతున్నాడు. నాన్నమ్మ భోజనానికి పిలిస్తే అల్లరి చేయకుండా వెళ్ళి తినేసి వచ్చి మళ్లీ పుస్తకం పట్టుకున్నాడు. అలా సాయంత్రం వరకు చదువుతూనే ఉన్నాడు. ఈ విషయాలన్నీ తాతయ్యకు చెప్పాలని తోటకి పరిగెత్తాడు. తాతయ్య అని పిలవగానే, రాము, నువ్వు అర్జెంటుగా బయలుదేరు, సుబ్బు నిన్ను పట్టణానికి తీసుకురమ్మని కబురు చేశాడు అని చెప్తాడు. సుబ్బు పేరు వినగానే రాము మరింత ఉత్సాహంతో బయలుదేరతాడు. రాముని రిసీవ్ చేసుకున్న సుబ్బు తనతో పాటు ప్లానెటోరియంకి తీసుకుని వెళ్తాడు. అక్కడ రకరకాల గ్రహాల నమూనాలు, రాకెట్లు, ఇంకా అంతరిక్షానికి సంబంధించిన ఎన్నో విషయాలుంటాయి. రాముకి చాలా ఆనందం వేసింది. సుబ్బు ఒక్కొక్కటి చూపిస్తూ దాని గురించి వివరిస్తాడు. రాము ఎంతో శ్రద్ధగా సుబ్బు చెప్పింది వింటున్నాడు. అలా చూపిస్తూ టెలిస్కోప్ని పరిచయం చేస్తాడు. రాము, దీంతో నక్షత్రాలు చూడొచ్చు తెలుసా అనగానే, అవునా, నిజమా అని ఆశ్చర్యపోతాడు రాము. ఇంటికి వెళ్ళి తాతయ్య నాన్నమ్మకి ఇవన్నీ చెప్తాడు. రాకేష్కి కూడా టెలిస్కోప్ గురించి చెప్తాడు.
దానికి రాకేష్ నవ్వుతూ, మన ఊరి చివర్లో ఉన్న కొండ దగ్గరికి వెళ్తే చాలు నక్షత్రాలు కనిపిస్తాయి, దానికెందుకురా టెలిస్కోప్ అని అంటాడు. నిజమా అని అడుగుతాడు రాము. నిజంరా, ఆ కొండ చాలా ఎత్తుగా ఉంటుంది, అక్కడ్నుండి చూస్తే నక్షత్రాలు బాగా కనిపిస్తాయి అని చెప్తాడు. తరువాతి రోజు సుబ్బు వాళ్ళింటికి వస్తాడు. సుబ్బు చుట్టూనే తిరిగిన రాము భోజనం సమయంలో మాత్రం నానమ్మ దగ్గరే కూర్చున్నాడు. రాత్రి భోజనాలైపోయాక పడుకునే సమయంలో, అంకుల్, ఆ కొండ మీదకు వెళ్దాం పదండి, అక్కడ్నుంచి నక్షత్రాలు కనిపిస్తాయట అని అంటాడు. వెంటనే తాతయ్య, రాత్రిపూట ఎక్కడికిరా, పడుకో అని కసురుతాడు. ఇంత రాత్రిపూట వెళ్లాల్సిన అవసరం లేదు, పట్టణంలో అనుకో కాంతి కాలుష్యం ఉంటుంది, ఎక్కువగా నక్షత్రాలు చూడలేం, ఇక్కడ ఆ సమస్య లేదు, పల్లెటూర్లలో బాగానే చూడొచ్చు అని చెప్తాడు. ఇక్కడ్నుంచి చూసేందుకే నీకోసం టెలిస్కోప్ తీసుకొచ్చా అని చేతిలో దాన్ని పెడతాడు. రాము టెలిస్కోప్ నుండి నక్షత్రాలను చూసి చాలా ఆశ్చర్యపోతాడు. సుబ్బు అతనికి గ్రహాలని కూడా చూపించాడు. రాముకి ఎంతో ఆనందం వేసింది. అలా చూస్తూ చూస్తూ నిద్రలోకి జారుకున్నారు. అర్ధరాత్రి అందరూ పడుకున్నాక రాకేష్ వచ్చి రాముని లేపాడు. ఎరా, కొండమీదకు వెళ్దాం వస్తావా అని అడిగాడు. రాముకి భయంగానే ఉంది, కాని నక్షత్రాలపై ఆసక్తితో బయలుదేరారు. చేతిలో టెలిస్కోప్ కూడా పెట్టుకున్నాడు రాము. గుట్టలు దాటుకుంటూ వెళ్ళి అతి కష్టం మీద కొండెక్కారు. పైకి వెళ్ళి చూసి రాము నిజంగానే ఆశ్చర్యపోయాడు. నిజంగానే ఆ కొండమీద నుండి ఎన్నో నక్షత్రాలు కనిపిస్తున్నాయి. కాలుష్యం లేకపోవడంతో చాలా స్పష్టంగా నక్షత్రాలు, గ్రహాలు టెలిస్కోప్తో కనిపిస్తున్నాయి. అలా నక్షత్రాలు చూస్తూ చూస్తూ మరో దిశలో టెలిస్కోప్ తిప్పాడు. రాము ఆశ్చర్యపోయాడు. అదే తోకచుక్క టెలిస్కోప్తో చూస్తే కనిపిస్తోంది. రాకేష్ కూడా అది చూసి ఆశ్చర్యపోయాడు. ఇదే విషయం సుబ్బుకి చెప్పి కొండ దగ్గరకు తీసుకొచ్చారు. కాని అప్పుడు ఆ తోకచుక్క కనిపించలేదు. దీంతో రాము నిరాశ చెందాడు. సర్లే, బాధపడకు, రేపొద్దాం అని అంటాడు. మరుసటి రోజు కూడా వెళ్తారు. అక్కడ తోకచుక్క కనిపించదు. దాదాపు రెండు గంటల సేపు తర్వాత తోకచుక్క కనిపించింది. అది నీలిరంగులో ఉంది. దాదాపు పదిహేను నిమిషాలుంది. ఇప్పుడు ఆశ్చర్యపోవడం సుబ్బు వంతైంది. రాముని గట్టిగా కౌగిలించుకొని, నువ్వెంత పెద్ద సాయం చేశావో తెలీదు రాము, thanks a lot అని చెబుతాడు. అతని పరిశోధనల ప్రకారం ప్రతి ముప్పై ఐదేళ్లకోసారి నాలుగు రోజుల పాటు ఒక వింత తోకచుక్క భూమికి కొన్ని కాంతి సంవత్సరాల దూరంలోనే వేరే కక్షలో తిరుగుతూ ప్రయాణిస్తుంది.
ఇది కేవలం కొన్ని నిమిషాలే ఉంటుంది. అయితే ఇన్నాళ్లు పరిశోధించినా అది తప్పు అని అందరూ అనడంతో పరిశోధనకు స్వస్తి చెప్పాడు. ప్రొఫెసర్ ఉద్యోగంలోకి చేరాడు. మళ్ళీ ఇన్నాళ్లకు తన థియరీని నిరూపించే అవకాశం దొరికింది. సుబ్బు తన టీంకి ఫోన్ చేశాడు. కొన్ని పరికరాలతో ఆ గమనాన్ని రికార్డ్ చేశారు. దాన్ని లైవ్లో పెట్టారు. ఆ వార్త ప్రపంచమంతా వ్యాపించింది. వార్తాపత్రికలన్నీ పరిశోధనల గురించే అడుగుతున్నాయి. ప్రతి ఇంటర్వ్యూలోనూ సుబ్బు ముగ్గురు పేర్లు చెబుతున్నాడు. తనకు ఆ తోకచుక్క గురించి చెప్పిన ప్రొఫెసర్ పేరు, తనను సైంటిస్ట్ అవుతావని ప్రోత్సహించిన ప్రవీణ్ పేరు, ముప్పై ఐదేళ్ల తరువాత ఆ తోకచుక్కను తన కంటపడేలా చేసిన రాము పేరు చెబుతున్నాడు. ఎందుకంటే వీళ్ల ముగ్గురే ఈ ప్రపంచంలో సుబ్బుని నమ్మారు. చివరికి తోకచుక్కల మీద విపరీతమైన ఆసక్తి ఉన్న రాము సుబ్బుకి ఆ తోకచుక్కని పరిచయం చేశాడు. ఈ సక్సెస్ వాళ్ళిద్దరికీ నిద్రపట్టనివ్వలేదు. కానీ ఇవేవీ పట్టని తాతయ్య నాన్నమ్మ బ్రహ్మాండంగా నిద్రపోతున్నారు. మీరు కూడా ప్రశాంతంగా నిద్రలోకి జారుకోండి.
పరుస్తాయి.